శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద నమ్మిన బంటు చిత్రంలోని హుషారు గొలిపే పల్లెపాట అయిన చెంగు చెంగున గంతులు వేయండి జాతివన్నె బుజ్జాయిల్లారా అనే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. సంగీత దర్శకుడిగా సినిమా టైటిల్స్లో ఆయన పేరు పడిన సినిమాల కన్నా ఆయన మధ్యలో వదిలేసిన సినిమాల సంఖ్య ఎక్కువని సినీ పరిశ్రమలోని వారు హాస్యోక్తులు విసురుతూ ఉంటారు సాలూరి రాజేశ్వరరావు గారి గురించి ప్రస్తావన వచ్చినప్పుడల్లా. అలా ఆయన మధ్యలోనే తప్పుకున్న చిత్రాలలో శంభూ ఫిలిమ్స్ వారి నమ్మిన బంటు చిత్రం ఒకటి. ఈ చిత్రాన్ని నిర్మాత యార్లగడ్డ వెంకన్న చౌదరి తెలుగుతో పాటు తమిళంలోనూ పాట్టాళిన్ వెట్రి పేరుతో నిర్మించారు. రెండు చిత్రాలకి ఆదుర్తి సుబ్బారావు దర్శకుడు. అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, ఎస్వి రంగారావు ప్రధాన పాత్రధారులు. తమిళ చిత్రానికి కూడా రాజేశ్వరరావు గారే సంగీత దర్శకుడు. ఈ చిత్రంలో కొన్ని పాటలు ప్రఖ్యాత తమిళ రచయిత ఉడుమలై నారాయణ కవి రాశారు. ఆయనతో ఒక పాట విషయంలో వచ్చిన భేదాభిప్రాయాలతోనే సాలూరి వారు ఆ చిత్రం నుంచి తప్పుకున్నారు. మూడు పాటలు రికార్డు చేసిన తర్వాత. ఆ మూడు పాటలు చెంగు చెంగున గంతులు వేయండి, తెలతెలవారను లేవండమ్మా, పొగరుబోతు పోట్లగిత్తరా. నమ్మిన బంటు చిత్రంలోని అన్ని పాటలు కొసరాజు రాఘవయ్య చౌదరి గారే రాశారు. అన్ని పాటలు హిట్ అయినా వాటిలో కల్లా బాగా ప్రజాదరణ పొందిన పాట ఈ చెంగు చెంగున గంతులు వేయండి. ఎంతగానో జనాదరణ పొందిన ఈ పాట ఇలా సాగుతుంది. చెంగు చెంగున గంతులు వేయండి, జాతివన్నె బుజ్జాయిల్లారా, నోరులేని తువ్వాయిల్లారా. రంగురంగుల ఊపరాలతో రంకెలు వేసే రోజెప్పుడు, చకచకమంటూ అంగలు వేసి చేలను దున్నే అదనెప్పుడు. కూలిపోయిన సంసారానికి గోగాకింత పెట్టేదెప్పుడు, ఆశలన్నీ మీమీదే పెట్టుకుని బ్రతికే మా వెతలణిగేదెప్పుడు, చెంగు చెంగున గంతులు వేయండి. పంచభక్ష పరమాన్నం తెమ్మని బంతిన కూర్చుని అలగరుగా, గుప్పెడు గడ్డితో గుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలు ఊగిస్తారు. జాలిలేని నరపశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. చెంగు చెంగున గంతులు వేయండి. తెలుగు తల్లికి ముద్దుబిడ్డలు, సంపద పెంచే జాతిరత్నములు. మా ఇలవేలుపు మీరులేనిదే మానవకోటికి బ్రతుకే లేదు. చెంగు చెంగున గంతులు వేయండి, జాతివెన్న బుజ్జి జాతివన్నె బుజ్జాయిల్లారా, నోరులేని తువ్వాయిల్లారా. ఈ పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏమిటంటే, భూస్వామి భుజంగరావు పాత్రధారి గుమ్మడి వెంకటేశ్వరరావు బాగా గాయాల పాలైన పేయదూడని బయట పారేయమని తన నౌకరుకు చెప్తాడు.
ఆయన వద్ద రైతు కూలీగా పనిచేస్తున్న చంద్రయ్య, ఎస్వి రంగారావు, అతని కుమార్తె లక్ష్మి అంటే సావిత్రి ఆ దూడని ఇంటికి తెచ్చి లక్ష్మణుడు అని పేరు పెడతారు. లక్ష్మి చేసిన సేవతో దూడ క్రమంక్రమంగా కోలుకుంటుంది. ఆ ఆనందంతో తన పెద్ద దూడ రాముడితో పాటు లక్ష్మణుని తీసుకుని పొల పొలాలలో విహరిస్తూ పి. సుశీల గారి కమ్మని కంఠంతో హుషారైన ఈ పాట పాడుతుంది లక్ష్మి. పాట కొనసాగుతుండగానే రాముడు, లక్ష్మణుడు ఎద్దులు రెండూ పెరిగి పెద్దవై లక్ష్మి నడుపుతుండగా ధాన్యం నిండిన బండిని లాగుతూ ఉంటాయి. ఈ పాట పంట కోతల సమయంలో పల్లె జీవితానికి అద్దం పడుతూ రైతుకి ఎద్దులు ఎంత ముఖ్యమో తెలియజెప్తుంది. పాట రికార్డింగ్ పూర్తయిన తరువాత ఆదుర్తిగారి సహాయకుల్లో కొందరు ఒక సందేహం లేవనెత్తారు. పాట బుర్రకథలా ఉందని. ఆదుర్తి రాజేశ్వరరావు గారిని ఆయన అభిప్రాయం అడిగారు. కానీ రాజేశ్వరరావు గారు తటస్థంగా ఉండిపోయారు. దాంతో కొసరాజు గారిని అడిగారు ఆదుర్తి. పాట ఉంచండి, ప్రేక్షకులకి నచ్చుతుంది. ముఖ్యంగా సావిత్రి చలాకీగా పొలాల్లో దూడలతో ఆడుతూ పాడుతూ తిరగడం ప్రేక్షకులని ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా పల్లెవాసులని అన్నారు కొసరాజు. సినిమా విడుదలైన తర్వాత కేవలం ఆ పాట కోసమే మళ్లీ మళ్లీ థియేటర్లకు వచ్చిన ప్రేక్షకులను చూసిన ఆదుర్తి కొసరాజుతో ఈ పాట తొలగించి ఉంటే చిత్రం ఇంతటి విజయం సాధించేది కాదు. జానపద సాహిత్యాన్ని బేరీజు వేయడంలో మీ తర్వాతే ఎవరైనా అన్నారట. ఇతర విశేషాలు. నమ్మినబంటు చిత్రం నుంచి రాజేశ్వరరావు గారు తప్పుకున్నాక మాస్టర్ వేణు తతిమా పాటలను, నేపథ్య సంగీతాన్ని పూర్తి చేశారు. నమ్మినబంటు చిత్రంలో సింహభాగం చిత్రీకరణ చెంగు చెంగునా పాటతో సహా కారంచేడులో జరిగింది. ఆ గ్రామవాసి, దరిమిలా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత డి. రామానాయుడు ఈ చిత్రం షూటింగ్కి కావలసిన ఏర్పాట్లు చేయడంతో పాటు పది పైసల వాటాదారు కూడా అయ్యారు. రామానాయుడు గారు చిత్ర పరిశ్రమలోకి రావడానికి ప్రేరణ నమ్మినబంటు చిత్రం కావడం విశేషం. చిత్రంలో నటించిన రెండు ఎద్దులకి శిక్షణ ఇచ్చినవారు జాగర్లమూడి గురవయ్య, కృష్ణారెడ్డి. వాటికి లభించిన ప్రేక్షకాదరణ చూసి ముచ్చటపడిన నిర్మాతలు అవి రెండూ ఉన్న వాల్ పోస్టర్లను ముద్రించి మేటి నటుల కన్నా మిన్నగా నటించిన రాముడు, లక్ష్మణుడు అన్న వ్యాఖ్యానంతో విడుదల చేశారు. అది చూసి ఆ చిత్రంలోని ప్రధాన పాత్రధారులు అక్కినేని, సావిత్రులకు కోపం వచ్చిందని అప్పట్లో చెప్పుకునేవారు. చెంగు చెంగునా పాట తమిళంలో కెఎం షరీఫ్ అనే గీత రచయిత రాశారు. అయితే ఆయనకి తమిళంలో చెంగు చెంగున, జాతివన్య బుజ్జాయిలు, తూవాయిలు వంటి పదాలకు పర్యాయాలు కనిపించలేదు. ఆదుర్తి సుబ్బారావు అవి రాసిన కోసరాజు గారిని తమిళ కవికి సాయం చేయండి అన్నారు. ఆయన సాయంతో షరీఫ్ ఈ తమిళ పదాలు చింగు చెంగునే తుళ్ళియ ఓదుంగలే ఓన్ సెంతమిళ్ నాటిన్ సెల్వంగళే వాయిల్లాడ నెల్ల జీవంగళే రాసి పాట పూర్తి చేశారు. తమిళంలోనూ ఈ పాట విశేష ఆదరణ పొందింది. శంభు ఫిలిమ్స్ పతాకంపై యార్లగడ్డ వెంకన్న చౌదరి నిర్మించిన ఈ చిత్రానికి సుంకర సత్యనారాయణ గారిది కథ.
విజయ షావుకారు, సారథి రోజులు మారాయి తర్వాత అచ్చమైన తెలుగుతనం, కర్షక జీవితం, పల్లె వాతావరణం కనిపించిన ఈ చిత్రానికి ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకుడు. ఆయన దర్శకత్వంలో అంతకు ముందు కనిపించని వేగం, కొత్తదనం, పటుత్వం ఇందులో కనిపిస్తాయి. ఇందులో ఎడ్లు చేసిన ఫీట్ల గురించి ప్రేక్షకులు నేటికీ గొప్పగా చెప్పుకుంటారు. ఈ చిత్రానికి ఆ ఏడాది ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రాష్ట్రపతి రజత పతకం లభించింది. అయితే అదే సంవత్సరం శాంతినివాసం విడుదలై గట్టి పోటీ ఇవ్వడంతో పెద్దగా కమర్షియల్ సక్సెస్ కాలేదు. స్పెయిన్లో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. చిత్ర విజయాన్ని పురస్కరించుకుని ఎడ్ల బొమ్మలతో పాటు మేటి నటీనటుల కంటే మిన్నగా నటించిన రాముడు లక్ష్మణుడు అని రాసిన ఓ కరపత్రం విడుదల చేశారు దర్శకులు, నిర్మాతలు. అది చూసి కోపమొచ్చిన కొందరు నటీనటులు తమను విదేశాలకు ఆహ్వానించినప్పుడు మీ హీరోలున్నారు కదా, వాటిని తీసుకెళ్లండి అన్నారట. దీన్ని పెద్ద జోక్గా చెప్పుకునేవారు ఆ రోజుల్లో. ఈ చిత్రంలో విజయవంతమైన అనేక పాటల్లో ఈ పాటొకటి. పాటల పందిరికి నాలుగు మూల స్తంభాలుంటాయి. ఒకటి సందర్భానికి అనుగుణంగా పాట రాసే రచయిత. రెండు దాన్ని స్వరపరిచే స్వరకర్త. మూడు ఆ భావాలని వాటి స్వర రాగ తాళ లయగతులను గొంతులో పలికించే గాయనీ గాయకులు. చివరగా చిత్రీకరించే దర్శకులు. ఈ ప్రయత్నంలో శ్రోతలకు చిరకాలం వినిపించేది సుస్వర గాన సౌందర్యమే. మిగతావన్నీ కనిపించి హృదయాన్ని రంజింపజేస్తాయనడంలో సందేహం లేదు. ఈ పాటలో గాయని గాత్రంలోని మాధుర్యం, అటు పాత్రధారుని అభినయ కౌశల్యం, రచయిత కొసరాజు గోమాతకు ఇచ్చిన పూజనీయ గౌరవం, స్వరకర్త రాజేశ్వరరావు చివరగా అన్నిటినీ మేళవించి స్వరకర్త రాజేశ్వరరావు చివరగా అన్నింటినీ మేళవించి గోమాతకు గీతాంజలి సమర్పించినట్లుంటుంది. పాటంతా పరిశీలిస్తే తేట తెనుగు జానపదాలలో గోమాత గొప్పదనం తెలుస్తుంది. ఈ రకమైన పాటలకు కొసరాజు పెట్టింది పేరు. ఆయన తను పుట్టిన ప్రాంత స్థానిక మాండలికాల్ని ఈ పాటలో ఎంతో నాజూకుగా వినియోగించుకున్నారు. దీనికి కారణం ఆయన వ్యవసాయ కుటుంబ వాతావరణం నుండి రావడమే. ఓపరాలు, గోగాకు వంటి గ్రామ్య పదాలు ఈ పాటలో పసందుగా కనిపిస్తాయి. గోవుల మీద ఎంతో ప్రేమతో పాట రాసినా ఆ కామధేనువుల గురించి ఇంకా ఎంతో చెప్పాల్సి ఉందని గోవుల గోపన్న చిత్రంలో వినరా వినరా నరుడా పాట తన తిరియక్కను రాసి పక్షపాతాన్ని చాటుకున్నారాయన. ఈ పాటను అప్పట్లో ఓ రాజకీయ పార్టీ తమ ప్రచార గీతంగా వాడుకోవడం విశేషం. ఈ పాట ట్యూన్ చేస్తున్నప్పుడే రాజేశ్వరరావుకు నిర్మాణ సంస్థకు విభేదాలు రావడంతో ఆయన తప్పుకుంటే, ఆ తర్వాత మిగిలిన కొన్ని పాటలకు మాస్టర్ వేణు సంగీతం అందించారు. ఈ పాటలోని పదాలు సుశీల గాత్రంలో మేళవించగానే వినే శ్రోతలకు రోమాంచితమై భావలోకాలకు వెళ్ళి మనసు కాసేపు నిశ్శబ్దమైపోతుంది. ఇలాంటి పదహారణాల అతి చక్కని అచ్చతెలుగు పాటలు ఆమె గాత్రంలో ఊపిరి పోసుకున్నవి ఎన్నో ఎన్నెన్నో.
విన్నారుగా నమ్మిన బంటు చిత్రంలోని ఎంతో హుషారుగొలిపే ఈ పల్లెపాట చెంగు చెంగున గంతులు వేయండి జాతివన్నె బుజ్జాయిల్లారా అనే గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చేవారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.